idtv మన ఉనికి మన వాణి.
హైదరాబాద్ ఒక్కసారిగా వణికిపోయింది. నిన్న రాత్రి కురిసినటువంటి వానకు హైదరాబాద్ నగరం అల్లాడిపోయిందనమాట. పట్టుమని గంట సేపు కురిసినటువంటి కుంభవృష్టికే నగరం అల్లాడిపోయింది. అమీర్పేట్, బోరబండ, ఎస్ఆర్ నగర్, ఎల్బీ నగర్, మాదాపూర్, అలాగే కొన్ని ప్రధాన నగరాలైన ప్రధాన చోట్ల అన్నీ కూడా జలమైపోయాయి. ట్రాఫిక్కి ఎంతో ఇబ్బందులు పడ్డాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కాకపోయినప్పటికీ కూడా ఆగకుండా కూడా నిరంతరం వర్షం కురవడంతో ఒక్కసారిగా కూడా రోడ్లన్నీ జలమయమైపోయాయి. ఇంతకుముందు హైదరాబాద్కి సముద్రం ఉంది, హైదరాబాద్కి నదులు ఉన్నాయి అని కామెంట్స్ సినిమాల్లో వింటూ ఉన్నాం. కానీ అది నిన్న ఒక్కసారిగా నిజం అయిపోయిందేమో అనిపించింది అనమాట. ప్రజలందరూ కూడా ఎవరు ఇళ్లలోంచి బయటికి రాలేని పరిస్థితి, బయట ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళలేని పరిస్థితి, ఎక్కడి వారు అక్కడే కొట్టుకుపోయిన కార్లు, బైక్లు, అలాగే నిండిపోయిన మురికి నీటితో అల్లాడిపోతున్నారు హైదరాబాద్ వాసులు. నిజంగా ఎన్ని సంవత్సరాలు ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా డ్రైనేజీ వ్యవస్థను రూపుమార్పడంలో కూడా ప్రతి ప్రభుత్వం, ప్రతి నాయకుడు విఫలమయ్యాడు అంటూ కూడా ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. మనమందరం ఆలోచించుకోవాల్సింది, వానలు వచ్చినప్పుడు, మురికి నీరు ఇంట్లోకి వచ్చినప్పుడు, లేకపోతే మనం విసర్జించిన మలమూత్రాలే మన ఇళ్లల్లోకి మన కాళ్ళకి తగులుతూ వాటిలోనే నడుస్తున్నప్పుడు కాదు. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ముందు ఓటేసే ముందు మా కాలనీని, మా డ్రైనేజీ వ్యవస్థను వర్షం పడినప్పుడు చుక్క నీరు కూడా ఉండకుండా ఉంటేనే ఓటేస్తామని ధైర్యంగా చెప్పగలిగిన రోజున, మనం మారగలిగిన రోజున ఇలాంటి పరిస్థితి ఉండదు. వర్షం పడినప్పుడు గంట వర్షానికే అల్లాడిపోయి ఆ వేదనలో ఆ బాధలో మాట్లాడుతూ ఉంటాం. కానీ ఓట్లు వేసేటప్పుడు మరి ఆలోచించి ఓట్లే వేయాలి కదా. నిజంగా చొక్కా పట్టుకొని నిలదీయండి. ఇంత పెద్ద హైటెక్ సిటీ, భాగ్యనగరం అని చెప్పుకుంటూ ఇన్ని సంవత్సరాలు పాలించాం, అన్ని సంవత్సరాలు పాలించాం అంటూ ఒక్క హైదరాబాద్ సిటీ గట్టిగా తిప్పి కొడితే 50-60 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి సిటీని డ్రైనేజీ వ్యవస్థను బాగు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాము అంటే మరి ఎందుకు ఇంత హైటెక్ టెక్నాలజీ, హైటెక్ బిల్డింగ్లు, హైటెక్ రోడ్స్ చెప్పుకోవడానికి, పేపర్లో వేసుకోవడానికి, లేకపోతే మైకుల ముందు ఏదో గొప్పలు ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి లీడర్స్కి ప్రజెంటేషన్ ఇవ్వడానికి మాత్రమే హంగులు హంగులతో చూడండి. నిజంగా మీకు దమ్ముంటే నాయకులందరికీ కూడా నిన్న గంట వర్షం కురిసిన రోజున మీరు పెట్టుబడులు పెట్టాలనుకున్నటువంటి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అందరినీ కూడా ఈ వీధుల్లో తిప్పండి. ఎవడు ఒక్క రూపాయి కూడా పెట్టడు. కానీ అది చేస్తారా? ఆ ధైర్యం చేయరు. వాళ్ళకి తెలుసు ఈ వ్యవస్థని ఇలాగే వదిలితే తప్ప ప్రజలు మన మాట వినరు అనేసి. మొత్తానికి నిన్న పడినటువంటి కుంభవృష్టికి నగరం ఒక్కసారిగా కంగుతింది. ఈ వ్యవస్థలు, ఈ డ్రైనేజీ వ్యవస్థ, రోడ్డు వ్యవస్థ మారినంత కాలం వర్షాలు గంట కాదు 10 నిమిషాలు పడినా సరే ప్రజల అవస్థలు అనుభవించాల్సిందే. పొలిటికల్ లీడర్స్ని ప్రశ్నించే అర్హత మనకి ఉందా లేదా అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిందే.
సో ఇది హైదరాబాదు రోడ్డు డ్రైనేజీ వ్యవస్థ మీద ఒక చిన్న కథనం. ఎవరూ కూడా తప్పుగా తీసుకోకండి, ఆలోచించండి. నిజంగా నిన్న గంట సేపు వానకే అల్లాడిపోయారు. ఎందుకు? మురికి నీరు, ఆ కోపం, ఎక్కడికి వెళ్ళలేరు, కదలలేరు, కొట్టుకుపోతున్న వాహనాలు, ఇళ్లల్లోకి డ్రైనేజీ వాటర్ వస్తూ ఉంటే ఆ వాసనతో, దుర్వాసనతో రాత్రంతా పిల్లలతో, కుటుంబాలతో తిండి తిప్పలు లేక, కరెంట్ లేక కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు నిద్రపోలేని పరిస్థితి. ఆ మోకాళ్ళ లోతు నీళ్ళల్లో చిన్నపిల్లల్ని వేసుకొని ఇంటికి వెళ్ళే వాళ్ళు, వృద్ధులు, ఆఫీస్ నుంచి ఇళ్ళకి వెళ్ళే వాళ్ళతో నరకయాతన అనుభవించారు. వర్షం పడిన ఆ గంట సేపు మీరు తిట్టిన తిట్లు, చేసిన కామెంట్స్ లీడర్స్ చెవుల్లోకి వెళ్ళవు. మీరు వేసే ఓటు లేదంటే మీ ఇంటికి వచ్చినప్పుడు నిలదీసినప్పుడే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అది గుర్తుపెట్టుకొని మనం రియాక్ట్ అవ్వనంత కాలం కూడా మన పరిస్థితి, మన డ్రైనేజీ వ్యవస్థ పరిస్థితి, మన రోడ్ల పరిస్థితి ఇలాగే ఉంటుంది. గంట కాదు, 10 నిమిషాలు వర్షం కురిసినా సరే మనం అల్లాడిపోక తప్పదు ముందు రోజుల్లో. ఇది హైదరాబాద్ రెయిన్స్ మీద స్మాల్ అప్డేట్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.